మాల వేసుకున్న కన్నె స్వామి రావయ్యా, రమ్మని పిలిచాడు స్వామి అయ్యప్ప. మాల వేసుకున్న కన్నె స్వామి రావయ్యా, రమ్మని పిలిచాడు స్వామి అయ్యప్ప. మంచితనం మాలగా మానవతే దీక్షగా, మంచితనం మాలగా మానవతే దీక్షగా, శరణాలే ఊపిరిగా ప్రాణాలే ఇరుముడిగా, శరణాలే ఊపిరిగా ప్రాణాలే ఇరుముడిగా, మాల వేసుకున్న కన్నె స్వామి రావయ్యా, రమ్మని పిలిచాడు స్వామి అయ్యప్ప. ఆత్మశుద్ధి పూజగా కీర్తనలే సేవగా, ఆత్మశుద్ధి పూజగా కీర్తనలే సేవగా, వ్రత నియమం తోడుగా సత్యనిష్ట నీడగా, ఆత్మశుద్ధి పూజగా కీర్తనలే సేవగా, వ్రత నియమం తోడుగా సత్యనిష్ట నీడగా, గురుస్వామి శరణాలే అయ్యప్ప శరణమని, గురుస్వామి శరణాలే అయ్యప్ప శరణమని, నిత్యం సత్యం పలికే స్వామి రవయ్యా, నిత్యం సత్యం పలికే స్వామి రవయ్యా, రమ్మని పిలిచాడు స్వామి అయ్యప్ప. మాల వేసుకున్న కన్నె స్వామి రావయ్యా, రమ్మని పిలిచాడు స్వామి అయ్యప్ప. దానగుణం తోడుగా ధర్మం గుణం నీడగా, దానగుణం తోడుగా ధర్మగుణం నీడగా, శాంతగుణం తోడుగా శరణాగతి నీడగా, దానగుణం తోడుగా ధర్మగుణం నీడగా, శాంతగుణం తోడుగా శరణాగతి నీడగా, గురుస్వామి శరణాలే అయ్యప్ప శరణమని, గురుస్వామి శరణాలే అయ్యప్ప శరణమని, నిత్యం సత్యం పలికే స్వామి రవయ్యా, నిత్యం సత్యం పలికే స్వామి రవయ్యా, రమ్మని పిలిచాడు స్వామి అయ్యప్ప. మాల వేసుకున్న కన్నె స్వామి రావయ్యా, రమ్మని పిలిచాడు స్వామి అయ్యప్ప.
మంచితనం మాలగా మానవతే దీక్షగా, మంచితనం మాలగా మానవతే దీక్షగా, శరణాలే ఊపిరిగా ప్రాణాలే ఇరుముడిగా మాల వేసుకున్న కన్నె స్వామి రావయ్యా, రమ్మని పిలిచాడు స్వామి అయ్యప్ప, రమ్మని పిలిచాడు స్వామి అయ్యప్ప.